ఒక ఆమెకి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు. ఆ ఒక్కగానొక్క కుమారుడికి ఏమైందో తెలియదు కానీ సడన్గా చనిపోయాడు. అనేకులైన బంధువులు వచ్చారు, కానీ ఆమెనెవరూ కూడా ఓదార్చలేకపోయారు. ఆ వేదన ఆవేదన అంతా ఇంత కాదు. ఉన్న ఆధారాన్ని నిన్ను కోల్పోయానే అని ఎంతగానో ఆ తల్లి బాధపడుతూ దుఃఖపడుతూ ఉంది. ఈ పాడిని మోసుకొని వెళ్తూ ఉన్నారు. యేసు ప్రభువారు సడన్గా ఎదురయ్యారండి. ఆ మీద కనికరపడి, ఆ మీద జాలిపడి యేసు ప్రభువారు ఏం చేశారంటే ఆ పాడిని అలాగ ముట్టారండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఆ పాడిని అలాగ ముట్టారో వెంటనే ఆ కుమారుడు తిరిగి లేచాడండి. ఆ తల్లికి ఇప్పుడు ఎంత సంతోషం అంటే అది ఊహించలేని అంత సంతోషం. అప్పుడు దాకా కుమారుడు చనిపోయిన దుఃఖపడింది, ఏడ్చింది. ఇప్పుడు తిరిగి లేచాడు నా కుమారుడు అని ఇంకా మరి ఎక్కువగా సంతోషపడిందండి. ఆమె ఎన్నడూ చూడని కార్యాన్ని, ఊహించలేని ఒక కార్యాన్ని ఆమె ఆ దినాన్ని చూడగలిగింది. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన దేవుడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.